ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉన్నాను. చాలా దూరం అయితే ఉన్నాను. ఇంత దూరం రావడానికి గల కారణం, నాకు చాలా రోజుల నుంచి లదాఖ్కి వెళ్ళాలని అయితే ఉండేది. లదాఖ్ వెళ్ళడానికి అనంతపురం నుంచి ఈ పల్సర్ బైక్ని ఢిల్లీకి అయితే పార్సల్ చేశాను. అంటే ఢిల్లీ నుంచి మళ్ళా లదాఖ్ వెళ్ళడానికి ఢిల్లీ నుంచి పన్నెండు వందల కిలోమీటర్లు ఉందన్నమాట లదాఖ్. కానీ కొన్ని కారణాల వల్ల నేను లదాఖ్ అయితే వెళ్ళలేదు. ఇంకా ఈ బైక్ని తిరిగి అనంతపూర్ పార్సల్ చేయడానికి ఢిల్లీకి రావడం అయితే జరిగింది. ఇంకా ఢిల్లీలోనే ఒక త్రీ ఫోర్ డేస్ ఉండి చుట్టుపక్కల ఏమన్నా మంచి ప్లేసెస్ ఉంటే ఎక్స్ప్లోర్ చేద్దామనే ఉద్దేశంతో ఢిల్లీలో అయితే ఉన్నాను. ఢిల్లీ నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉత్తరప్రదేశ్లో ఒక మిస్టరీ కలిగిన దర్గా ఉందన్నమాట. ఈ దర్గాలో ఒక బాక్సులో పెద్ద పెద్ద తేళ్లు ఉంటాయి, నల్లటి తేళ్లు. ఈ తేళ్ళని మనం అరచేతిలో కూడా పెట్టుకోవచ్చు. ఇదే తేల్ని మనం ఇంటికి కూడా తీసుకువెళ్ళచ్చు అనమాట. అయినా ఆ తేలు అయితే కుట్టదనమాట. చాలా మిస్టరీ కలిగిన దర్గా ఈ అమ్రోహా అనే ఊర్లో ఉందన్నమాట ఈ దర్గా. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు అయితే వచ్చేసాను. ఇంకొక యాభై కిలోమీటర్లు వెళ్తే మనకు అమ్రోహాలో ఆ దర్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ దర్గా చూసి మళ్ళీ రిటర్న్ ఢిల్లీకి వచ్చేసి ఒక టూ డేస్ ఉండి ఇంకా ఈ బైక్ని అనంతపూర్కి పార్సల్ చేసి ఇంకా తిరిగి వెళ్ళిపోవడమే. ఇంకా పదం రండి, ఆ దర్గాని అయితే చూద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు దర్గా ఎంట్రన్స్లో ఉన్నాము. మీకు పైన కనిపిస్తుందా ఒక తేలు బొమ్మ గుర్తు కనిపిస్తుందా? ఇది మెయిన్ గేట్ అనమాట. ఇలాగే వెళ్ళాలి. ఇక్కడ మనకు వచ్చేసాము దర్గా దగ్గరికి అయితే. ఇక్కడ ఎక్కడన్నా బండి పార్క్ చేసి మనమైతే దర్గాలోకైతే వెళ్దాము. ఓ
ఫ్రెండ్స్, అమ్రోహాలోని ప్రధానమైన దర్గా దగ్గరికి అయితే వచ్చాము. దర్గా బయట అయితే ఉన్నాను. దర్గా లోపల ఓ బాక్స్లో తేళ్ళు అయితే ఉంటాయి. వెళ్దాం రండి, మనం వెళ్తూ మనం ఆ తేళ్ళని అయితే చూద్దాము. ఈరోజు మంగళవారం కాబట్టి జనాలు ఎక్కువ లేరనమాట దర్గాలో. గురువారం, శుక్రవారం, ఆదివారం దర్గాలలో ఎక్కువ ఉంటారు. అలా
ఫ్రెండ్స్, ఈ దర్గా యొక్క చరిత్ర అలాగే ఈ దర్గాలో తేలు కుట్టుకుపోవడానికి గల కారణం ఏమిటంటే, ఈ దర్గాలోని హజరత్ బాబా గారి పేరు షర్ఫుద్దీన్ షా వలియత్ హజరత్ బాబా గారు. ఈయన అరబ్ కంట్రీ నుంచి ఇండియాకి రావడం అయితే జరిగింది. ఇండియాలో తన గురువు దగ్గర ఉండడం జరిగింది. అలాగే గురువు గారి కోరిక మేర ఆయన ఇండియా అంతా తిరుగుతూ దైవ సందేశాలను ఇస్తూ ఉండేవారు అనమాట. అలాగే గురువు గారు ఒక మాట అయితే చెప్పింటారు, నీకు ఏ ప్రదేశంలో చేప, రైసు అలాగే మామిడి పండు ఆహారంగా ఒక మహిళ ఇస్తుందో ఆ ప్రదేశాన్నే నీ ఆస్థానంగా చేసుకొని అక్కడే ఉండమని గురువుగారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అమ్రోహాకి హజరత్ బాబా గారు ఈ ప్లేస్కు రాగానే ఈ ప్లేస్లో ఆ మహిళ చేప, మామిడి పండు, రైసు తీసుకొని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా హజరత్ బాబా గారు తన గురువుగారు చెప్పిన మాట కట్టుబడి ఇంకా ఈ ప్లేస్నే తన ఆస్థానంగా చేసుకొని ఇక్కడే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, హజరత్ బాబా గారు ఈ అమ్రోహా ప్లేస్కు రాగానే ఈ ప్లేస్లో అంతకుముందే ఒక పెద్ద గురువు గారు ఉండేవారు అనమాట. చాలా పెద్ద మనిషి ఇక్కడ. ఆయనకు హజరత్ బాబా గారు ఈ ప్లేస్లో ఉండడం ఇష్టం ఉండేది కాదు. ఇక్కడ ఎక్కువగా తేళ్లు, విషపూరితమైన పాములు ఉన్నాయి, నువ్వు ఇక్కడ ఉండొద్దు, అవి చాలా హాని కలిగిస్తాయి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని గురువుగారు, ఇక్కడుండే గురువుగారు చెప్పడం జరుగుతుంది. దానికి హజరత్ బాబా గారు ఇక్కడే ఉంటాను, ఆ తేళ్లు ఆ పాములు ఎటువంటివి నా ఆస్థానంలో నన్ను ఏ హాని చేయవు, నా కోసం వచ్చే ప్రజలకు కూడా ఏ హాని కలిగించవని చెప్పడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఈ నమ్మకం అనమాట, హజరత్ బాబా గారి ఆస్థానంలో ఈ దర్గాలో ఎటువంటి విషపూరితమైన పురుగులు, తేళ్లు కుట్టవనే నమ్మకం. ఆ నమ్మకంతోనే ఇక్కడ తేళ్లు కూడా బాక్స్లో ఉంచడం జరిగింది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ తేలు చూడండి.
చూస్తున్నారు కదా తేళ్లు ఇక్కడ.
ఇది ఒక విషపూరితమైన తేలు, కానీ ఇక్కడ అరచేతిలో మనమైతే తీసుకోవచ్చు అనమాట. ఈ దర్గాలో ఈ తేలు మనకి ఏ హాని చేయదు. ఎంత ఖతర్నాక్ పురుగైనా ఎక్కడికి తీసుకొచ్చినా, అంటే బయట తేళ్ళు కూడా ఇక్కడ తీసుకొచ్చినా ఇక్కడైతే కుట్టదు. ఇక్కడ పాములు కానీ తేళ్ళు అటువంటివి ఈ దర్గాలు అయితే కుట్టవు. చాలా గ్రేట్ కదా. సాధారణంగా మనకు తేళ్ళు కనిపించాయంటే మనం దూరం వెళ్ళిపోతాం. ఇంకా మన ఇంటి దగ్గర అయితే చాలామంది చంపేస్తా అంటారు అనమాట. ఎందుకంటే ఇది కుడితే నొప్పి అలా ఇలా అయితే ఉండదు. ఖచ్చితంగా మనము మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. నొప్పి మాత్రం భరించలేనంత నొప్పి ఉంటుంది. కానీ ఈ దర్గాలో మాత్రం మనకు ఈ తేళ్లు ఏ హాని చేయవు. ఇంత ధైర్యంగా నేను తేలు తీసుకోవడానికి గల కారణం ఇక్కడ చాలామంది ప్రజల విశ్వాసం అనమాట. అందుకోసమే ఇక్కడ తేళ్లు కూడా ఉంచడం అయితే జరిగింది. మనము ఈ తేల్ని ఇంటికి కూడా తీసుకువెళ్ళచ్చు. అంటే మనము ఈ తేల్ని ఒక ఐదు రోజులు మనం ఇంట్లో ఉంచుకుంటామని ఇక్కడ అనుకొని తీసుకువెళ్ళాలి. ఐదు రోజుల లోపల తిరిగి ఈ తేల్ని మనం ఇంట్లోనే విడిచేయాలి, ఇక్కడే విడిచాలన్నమాట. ఈ దర్గాలోనే విడిచిపెట్టాలి. లేకపోతే మనకు ఈ తేలు కుట్టేస్తుంది. చూడండి, ఇప్పుడు బహుశా ఈరోజు మంగళవారం కదా, శనివారం లోపల నేను ఈ తేల్ని ఈ దర్గాలోనే విడిచిపెడతానని అనుకొని ఈ తేల్ని ఇంటికి కూడా తీసుకువెళ్ళచ్చు. తిరిగి శనివారం లోపలే ఈ తేల్ని ఇక్కడైతే వదలాలన్నమాట, లేకపోతే కుట్టేస్తుంది. చాలా గ్రేట్ కదా. ఒక విషపూరితమైన జీవి ఈ దర్గా ప్రాంతంలో అసలు ఎక్కడే కానీ కుట్టదు. చూడండి, ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇక్కడ చాలా దర్గాలు అయితే ఉన్నాయి. ప్రధానమైన దర్గా అనమాట హజరత్ గారు బాబా గారిది. చూడండి, ఇది ఫ్రెండ్ అయిపోయింది. ఒక్కోసారి ఇది మనకు ఒళ్ళంతా పాకుతుంది అనమాట. ప్రజెంట్ అది సైలెంట్గా ఉంది.
ఈరోజు జనాలు తక్కువ ఉండడం వల్ల కొద్దిగా మనము ఇబ్బంది లేకుండా ఈ తేలు తీసుకోగలుగుతున్నాం. లేదంటే చాలామంది వచ్చేస్తే మనకు ఇలా తీసుకోవడానికి అయితే ఉండదు. వావ్, చాలా అద్భుతం కదా. ఇటువంటి తేళ్ళు ఇంకా బాక్స్లో చాలా ఉన్నాయి, చూడొచ్చు. ఇదో వెళ్తాం చూడండి. ఇక్కడికి వచ్చే చాలామంది ప్రజలు ఈ తేలుని ఇలా చేతిపైన పెట్టుకొని కూడా కొంతమంది అయితే టెస్ట్ చేస్తారనమాట. ఒక్కోసారి బయట తేళ్లు తెచ్చి ఇక్కడ టెస్ట్గా చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అవి కుట్టనే కుట్టలేదు. ఇక్కడ చూడొచ్చు, ఇది పాకుతాను చూడండి నా చేతిపైన ఫోటో కాదు, తే తేరు ఇక్కడ వీడు చూడండి వెళ్తూ ఉంది. ఇంకా పెద్ద పెద్ద తేళ్లు కానీ పాములు కానీ ఈ ఏరియాలో ఉంటే మాత్రం కుట్టవనే నమ్మకం ఎక్కువ. దీన్ని బట్టి మనకైతే అర్థమవుతోంది ఏమి అనవు అనే ధైర్యం అనమాట. దీనికి ఒక హిస్టరీ ఉందన్నమాట. అదేమిటన్నది నేను తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడు ఈ తేల్ని ఆ బాక్స్లోకే వదిలేద్దాము.
काले को
పదాం రండి.
हाँ, कॉफी भी करवा इसको भी बनवाए।
నేను
हाँ हाँ, इसको भी दिखवाना है।
इधर बाहर का बीच भी नहीं काटेगा भैया, बाहर का बीच भी कुछ भी नहीं काटेगा।
कहीं का भी, कहीं से भी लाओ, पूरी दुनिया कहीं के लाओ, ऑल वर्ल्ड
ऑल वर्ल्ड का इलाका है।
कहीं भी लाओ, कहीं से भी भाई तो अपने गांव से।
हाँ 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 ఫ్రెండ్స్, మనం పది రోజులు తీసుకువెళ్తున్నామా, ఇరవై రోజులు తీసుకువెళ్తున్నామా, నెల కూడా తీసుకువెళ్ళచ్చు. ఏమంటే మనం ఎన్ని రోజులు తీసుకువెళ్తున్నామో అన్ని రోజులు అని మనం ఇక్కడైతే అనుకొని తీసుకువెళ్ళాలి. ఒకవేళ ఆ రోజు లోపల మనమైతే తీసుకొచ్చి ఇక్కడికి విడిచలేదంటే ఆ తేళ్ళు అయితే కుట్టేస్తాయంట. బహుశా మనం ఒక పది రోజులు మన ఇంట్లో పెట్టుకుంటామని తీసుకువెళ్తాం అనుకోండి, ఈ పది రోజులు ఆ తేలైతే మనకైతే కుట్టదు. పది రోజుల లోపల తీసుకొచ్చి మళ్ళీ ఈ దర్గాలోనే విడిచిపెట్టాలి. లేదంటే పది రోజుల తర్వాత ఆ తేలైతే కుడుతుందని చెప్తున్నాడు. అలాగే బయట తేలు కూడా ఇక్కడికి తీసుకొచ్చి టెస్ట్ చేశారంట, ఒక్క తేలు కూడా కుట్టలేదు. చాలా మంది చాలా రకాలుగా కూడా ఈ దర్గాలు అయితే టెస్ట్ చేశారంట, ఒక్క తేలు కూడా అటువంటిది కుట్టడం అటువంటిది ఏమిటే కానీ జరగలేదు. అలాగే ఇక్కడ మీకు గోడ కనిపిస్తుందా? ఇక్కడ గ్రానైట్ ఉంది చూడండి గోడ. ఆ గోడ వచ్చేసి ప్రజెంట్ ఇక్కడైతే ఉండిందంట. ఇదిరి ఇదిరి అది ఫ్రెండ్స్, హజరత్ బాబా గారి హుకుం మేర గోడ వచ్చేసి ఇక్కడ ఉండేది అక్కడికైతే జరిగిందని చెప్పాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లోని అమ్రోహాలోని అద్భుతమైన దర్గా. తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.